హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి అటుకుల ఉప్మా ఇవి చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకున్నాను, ఒక పెద్ద సైజు టమాటో, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అటుకులు ఒక 2 గ్లాసులు తీసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీ ప్రకారం మీరు తీసుకోండి. అలాగే దీంతో పాటు మనం నూనె పోసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, తిరగమాతకి అన్నీ వేయాలి. దాని తర్వాత జీడిపప్పులు వేసి బాగా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టి, ఆయిల్ పోసుకొని నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు నేను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులో టమేటా, ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే పల్లీలు కూడా ఉంటే మనం పల్లీలు వేసుకోవచ్చు. దాని తర్వాత జీడిపప్పు వేసి ఇలా బాగా వాడ్చుకోవాలండి. దీని తర్వాత అటుకుల్ని ఒక 2-3 నిమిషాలు నీళ్ళల్లో పోసి కొద్దిగా నాననిచ్చిన తర్వాత ఇందులోకి అటుకులు మనం యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు సాల్ట్, పసుపు, మిరప్పొడి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తాను. ఇలా ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసుకొని ఇలా బాగా వాడ్చుకోవాలి. పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఆపి మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది అటుకుల ఉప్మా. పిల్లలకి స్నాక్స్ లాగైనా టిఫిన్ లాగైనా కూడా మనం చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel.